హాయ్ అండి, ఈరోజు ఒక వ్లాగ్ అనమాట. కంటెంట్ ఏం పెట్టట్లేదు. ఇది ఏలూరు కాలువ అనమాట. ఏలూరు కాలువ దగ్గర ఇక్కడ కనిపిస్తుంది చూస్తున్నారు కదా, బిల్డింగ్స్ పక్కన కట్ట తెగిందంట. సో అటు నుంచి కాలువలో నుంచి నీళ్లు పైనుంచి వెళ్ళిపోతున్నాయి అనమాట పక్కకి. సో ఇళ్ల మధ్య వరకు వచ్చేసినాయి ఆ నీళ్లు. పక్క ఆ ప్లేస్ ఖాళీ ప్లేస్ మొత్తము కూడా వాటర్ వచ్చేసినాయి. ఇదైతే కాలువ అనమాట. ఇది కంకిపాడు వెళ్ళే కాలువ, ఉప్పులూరు వెళ్ళే కాలువ అనమాట. ఉప్పులూరు అయితే మొత్తము కూడా నీళ్ళు వచ్చేసినాయి. ఇక్కడైతే పొలాలన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పొలాలు. ఇక్కడ దూరంగా వాటర్ వచ్చేస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చిన వర్షాలకి ఇక్కడ ఉప్పులూరు కంకిపాడు వెళ్ళే దారిలో ఉప్పులూరు సైడ్ నుంచి బుడమేరు పొంగిపోయి వాటర్ అంతా స్ప్రెడ్ అయిపోయి వచ్చేస్తున్నాయి అనమాట వరదలు. ఇదిగోండి, ఇదైతే కాలువ. ఇక్కడ రోడ్డుకిను ఈ కాలువ కొంచెం తేడా అంతే, పెద్ద తేడా ఏం లేదు. మొత్తం ఈక్వల్గా వచ్చేసినాయి రోడ్డుకిను కాలువకి. ఇదైతే పొలాల్లో నుంచి చూస్తున్నారు కదా, పొలాల వరకు ఎక్కడ వరకు వచ్చేసినాయో నీళ్ళు. మొత్తము చుట్టూతూ వాటరే, మధ్యలో ఉన్నట్టు ఉన్నది పరిస్థితి మా పరిస్థితి. ఇటువైపు అంతా పొలాలు మంచిగా ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం వాటర్ అయితే వచ్చేస్తుంది, బుడమేరు పొంగిపోయి అన్నమాట. ఇక్కడే ఇంట్లో ఇట్లా ఉంటే పరిస్థితి. అటు సైడ్ బాంబే కాలనీ, సింగనగరు, అక్కడైతే ఫుల్ ఎనిమిది అడుగులు నీళ్లు, మనిషి లోతంత ఎత్తు, ఇంకా పైకి వరకు నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా ఆ నీళ్ళన్నీ ఎప్పుడు వెళ్తాయో, వాళ్ళకి పాపం పవర్ సప్లై కూడా లేదు. మా అమ్మమ్మ ఫోన్ చేసి అంటుంది, ఇప్పటి వరకు ఎప్పుడు ఇంతలా అయితే వరదలైతే రాలేదు కృష్ణానదికి అని చెప్పేసేసి. అసలు ఇక్కడైతే పొలాలు గట్ల చూడండి, ఇటు సైడ్ అలా ఉంది, ఇటు సైడ్ అయితే మొత్తం పొలాలన్నీ నీట మునిగిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చెరువులల్లే అయిపోయినాయి మొత్తం. చిన్న చెరువులే అండి, పెద్ద చెరువులే ఇవన్నీను. చూడండి రోడ్డుకి అక్కడ ఉన్న వాటర్కి అసలుకి మొత్తం ఈక్వల్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఒక సాయంత్రానికల్లా వచ్చేస్తాయని అంటున్నారు చూసిన వాళ్ళు. ఎంత స్పీడ్గా వస్తున్నాయంటే నీళ్ళు, ఫ్లోటింగ్. అక్కడ మొత్తం కనీసం కొంచెం కొంచెం చిగుళ్ళు కూడా లేవు పొలాలు పొలాలు ఆ చివర కొంచెం కనిపిస్తున్నాయి, ఇటు సైడ్ మొత్తం మునిగిపోయిందనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డుకి ఈక్వల్గా వచ్చేసినాయి నీళ్లు. ఇక్కడ రోడ్డు అయితే రోడ్డు రోడ్డు మీద కూడా వచ్చేసినాయి. ఇంకా అటు సైడ్ వెళ్ళటానికి లేకుండా బుడమేరు మొత్తం పొంగిపోయి ఇంకా ఉప్పులూరు కంకిపాడికి వెళ్ళటానికి లేదు ఇటు సైడ్ నుంచి కేసరపల్లి నుంచి. ఇక్కడ చూడండి మొత్తం రోడ్డుకి ఈక్వల్గా వచ్చేసి రోడ్డు మీద కూడా వచ్చేసి ఇంకా అటు సైడ్ అయితే బండి అయితే మునిగిపోతుందంట. అట్లా వచ్చేసినాయి నీళ్ళు, మొత్తం మునిగిపోతుంది ఇదంతాను. బాగా వచ్చేసినాయి. ఇది ఫ్లోటింగ్ అయితే ఇలానే ఉంటే ఒక సాయంత్రానికి అయితే మొత్తం వచ్చేస్తాయి అంట వాటర్.
ఇటు సైడ్ అంతా ఇది మొత్తం పల్లంగా ఉంది, మొత్తం మునిగిపోయింది. ఇటు సైడ్ పర్వాలేదు. ఇదిగోదండి ఇది కాలవ. కాలవ మొత్తము ఇక్కడ కొంచెమే గ్యాప్ ఉంది, ఇక్కడ కట్ట తెగింది కొంచెము. ఇది తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫ్లోటింగ్ వస్తున్నాయో నీళ్లు అటు నుంచి ఇటు, ఇటు సైడ్ నుంచి అటువైపుకి వెళ్ళిపోతున్నాయి. మధ్యలో కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువలో నుంచి వచ్చేస్తున్నాయి నీళ్ళు. అసలు మొత్తం చెరువే ఇదంతాను. చూడండి చెరువు కూడా ఇలా ఉండదేమో అనిపిస్తుంది అనిపిస్తుంది. ఎంత వాటర్ వచ్చేసిందంటే ఇదంతా ఎప్పటికెండునో. ఆల్మోస్ట్ మొత్తం పొలాలు అయితే మొత్తం మునిగిపోయినాయి ఇటు సైడ్. ప్రకృతి బీభత్సం అంటారు కదా, అలాగనమాట. మేము తర్వాత మళ్ళీ వచ్చి చూస్తే ఎక్కడి వరకు వచ్చినాయి నీళ్ళు, రోడ్డు మీదకి వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు వర్షం కొంచెం తగ్గింది కాబట్టి ఫ్లోటింగ్ తగ్గింది. ఇంకా వర్షం కురిస్తే ఇదంతా కూడా మునిగిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలుకి పొద్దున్న ఒకసారి వచ్చాం, ఇది సెకండ్ టైం మళ్ళీ వచ్చినప్పటికి మొత్తం అసలు పొద్దున్నకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చిందనమాట. ఒక ఐదారు గంటల్లో మళ్ళీ ఎంత పైకి వచ్చేసినాయో రోడ్డుకైతే. ఇదిగోండి రోడ్డు మీద అసలుకి మొత్తం మునిగిపోయింది రోడ్డు మొత్తము కూడా. ఈ వాటర్ అంతా మళ్ళీ ఎప్పటికి పోతుందో, కనీసం నాలుగైదు రోజుల కన్నా క్లియర్ అవుతుందేమో. ఇంకా అటు ఇటు వాహనాలు ఏమీ వెళ్ళట్లేదు, రావట్లేదు.
అండి కొంచెం కనుక పొంగితే ఇంకా ఊర్లోకి వచ్చేస్తే అటు సైడ్ అంతా ఊరే అన్నమాట. ఈ కాలువ ఈక్వల్ రోడ్డుకి ఈక్వల్గా వచ్చేసినాయి. ఇదైతే రోడ్డు మీదకి వచ్చేసినాయి అటు నుంచి పొలాల్లో నుంచి నీళ్లు.